KASYAPA CHANNEL స్వాగతం. ఈ రోజున మనం కర్ణాటక రాష్ట్రం అరేబియా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మురుడేశ్వర్ ఆలయానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రపంచంలోనే రెండో ఎత్తైన శివుని విగ్రహం మనకు కానరా వస్తుంది. వాటి వివరాలు విశేషాల గురించి తెలుసుకుందాం రండి. మురుడేశ్వర్ కర్ణాటక రాష్ట్రంలోని అత్యంత ప్రధానమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాల లోపల ఈ మురుడేశ్వర్ ఆలయం కూడా ఒకటిగా చెప్పవచ్చు. ఈ కర్ణాటక రాష్ట్రం లోపల ఉత్తర కన్నడ జిల్లాలోని భట్కల్ తాలూకా లోపల ఉన్నటువంటి ఒక పట్టణమే ఈ మురుడేశ్వర్. ఈ మురుడేశ్వర్కి వెళ్ళే సమయం లోపల దగ్గర దగ్గర మనకు ఐదు నుండి ఆరు కిలోమీటర్ల దూరం వరకు కూడా రోడ్డు వైపున మనకు సముద్రం కనబడుతూనే ఉంటుంది. ఈ సముద్రాన్ని అట్లా చూస్తూ మనం మురుడేశ్వర్ వైపుగా మన ప్రయాణం సాగుతూ ఉంది. నిజంగా ఈ ప్రాంతం మొత్తం కూడా చాలా అత్యద్భుతంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపున లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా సముద్రం రోడ్డుకి అతి దగ్గరగా కనబడుతూ ఉంటుంది. రోడ్డు పైన వాహనాలు, అక్కడ సేదతీరడానికి వచ్చేటువంటి అనేక మంది జనాలు, వీటన్నిటిని చూస్తుంటే ఒక అద్భుతమైనటువంటి వాతావరణం మనకు కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. నిజంగా వాటిని అన్నింటినీ చూసుకుంటూ మనం ముందుకు పోతున్నాము. కాకపోతే ఇక్కడ లోతు ఎక్కువగా అనే ఉద్దేశంతో జనాలు ఎక్కువగా ఇక్కడ మనకు కానరారు. మొత్తం మీద మురుడేశ్వర్ ఆలయం యొక్క ఆర్చ్ ఏదైతే ఉందో ఈ ఆర్చ్ దగ్గర ఉన్నాము. చూడండి, మనం వచ్చేసరికి ఆరున్నర చీకట్లు అయ్యాయి. అందుకని చెప్పి మొత్తం కూడా లైట్ల వెలుగు లోపల దేదీప్యమానంగా ఈ ఆర్చి మొత్తం కూడా మనకు కనబడుతున్నది. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్తున్నాం. ఇక ఈ ఆర్చిని చూస్తున్నాం కదా, చాలా చక్కగా అనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళే క్రమం లోపల దూరం నుంచి అద్భుతమైనటువంటి ఈ ఆలయం యొక్క రాజగోపురం మనల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. ఇది వచ్చేసరికి ఇరవై అంతస్తులతోటి ఈ రాజగోపురం మనకి ఇక్కడ దర్శనం అవటము అనేటువంటిది జరుగుతుంది. నిజానికి ఈ రాజగోపురం పై వరకు కూడా వెళ్ళడానికి రెండు లిఫ్ట్లు ఉన్నాయి. ఆ రెండు లిఫ్ట్ల ద్వారా పైకి వెళ్ళి ఆలయాన్ని, ఎదురుగా ఉన్నటువంటి అరేబియా సముద్రాన్ని, చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా చూడవచ్చు. కాకపోతే దురదృష్టవశాత్తు మేము వెళ్ళిన సమయం లోపల ఈ యొక్క టవర్ ఏదైతే ఉందో, ఈ ఆలయ రాజగోపురం ఏదైతే ఉందో దీనికి రినోవేషన్ వర్క్స్ జరుగుతుండడం వల్ల ఎవరిని పైకి రానియలేదు. దీనివల్ల మేము కొంచెం డిసప్పాయింట్ అయినప్పటికీ కూడా చూడడానికి అవకాశం లేకపోయింది. లేకపోతే అక్కడి నుంచి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి చాలామంది మిత్రులు చెప్పడం జరిగింది. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఇది అన్నిటి కూడా మరమ్మతు పనులు చేస్తూ ఉన్నారు. సరే, మొత్తం మీద అక్కడి నుంచి ఆలయం దగ్గరికి వచ్చాము. ఈ ఆలయానికి రాజగోపురానికి అటు ఇటు కూడా పెద్ద పెద్దనైనటువంటి ఏనుగులు మనకు రెండు కనపడుతున్నాయి. చూడండి ఎంత పెద్దగా కనబడుతుందో. దానికి ఒకవైపున లెఫ్ట్ సైడ్లో ఒకవైపు, రైట్ సైడ్లో ఒకవైపున పెద్ద పెద్ద ఏనుగులు ఇక్కడ మనకు కానరావడం జరుగుతుంది. ఈ రెండింటి మధ్యలోంచి ఉన్నటువంటి ద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారం గుండా మనం లోపలికి ప్రవేశిస్తున్నాము. లోపల ప్రవేశించగానే మామూలుగా కైలాసాన్ని వెండికొండ అంటారు. కాకపోతే ఇక్కడ మురుడేశ్వరిని చూస్తే ఆ కైలాసం వెండి కొండ కాస్త బంగారు కొండగా మారిందేమో అన్న చందాన చాలా అద్భుతంగా చాలా చక్కగా అనిపిస్తుంది ఈ మురుడేశ్వర ఆలయం. దూరంగా పరమశివుని యొక్క, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ప్రపంచంలోనే రెండో అతిపెద్దనైనటువంటి శివుని విగ్రహం ఇక్కడ మనకు కనబడుతుంది. ఆ విగ్రహం వైపుగా చూసుకుంటూ మనం లోపలికి వెళ్తున్నాము. వెళ్ళే క్రమం లోపల ప్రారంభం లోపల ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గరికి వచ్చాము. ఈ ధ్వజస్తంభం కూడా మొత్తం ఈ దీపపు కాంతులు ఏవైతే ఉన్నాయో ఈ విద్యుత్ దీప కాంతులతోటి బంగారు రంగు లోపల మెరిసిపోతూ ఉంది. మొత్తం మీద ధ్వజస్తంభాన్ని కూడా దాటుకొని మనం ఆలయం లోపల భాగానికి వచ్చాము. ఈ ఆలయ ప్రాంగణం లోపల అనేకమైనటువంటి ఉపాలయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉపాలయాలు మనకి ఇక్కడ దర్శనమివ్వడం జరుగుతుంది. సరే, ఈ ఉపాలయాలు ఏవైతే ఉన్నాయో వీటిని తర్వాత చూద్దాము. ఒక్కసారిగా ముందు మనం లోపల ఉన్నటువంటి ఆ మురుడేశ్వర్ మహాశివుని యొక్క శివుని దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో పక్కనే ఉన్నటువంటి క్యూ లైన్లో నిల్చోవడం జరిగింది. ఇక్కడ మనకు ఒక నంది విగ్రహం కూడా కానరావడం జరిగింది. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం. మనం ఇప్పుడు లైన్లో ఉన్నాము. ఈ లైన్లోంచి రైట్ సైడ్ చూసినప్పుడు మనకు ఒక నంది కనబడుతుంది. ముందుకు వెళ్ళి ఇంకా చూద్దాము, కనబడుతుంది కదా. ఇది కరెక్ట్గా శివుని గర్భాలయానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు. చాలా పెద్ద ఎత్తున చాలా అద్భుతంగా అనిపిస్తుంది నంది. అట్లానే ముందు వైపు ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా చాలా చక్కగా ఉంది. మేము వెళ్ళే సమయానికి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, లోపల హారతి కార్యక్రమం జరుగుతుంది. అందుకని చెప్పి మేము లైన్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. అందువల్ల ఇక్కడ చాలాసేపు ఆ నందీశ్వరుని అట్లా చూస్తూ ఉండిపోయాం. మొత్తం లోపల జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు మొత్తం కూడా అయ్యేంత వరకు మేము అట్లానే లైన్లోనే ఉండాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇక్కడ నందీశ్వరుని అంతసేపు చూడడానికి సమయం దొరికిందన్నటువంటి తృప్తి మాత్రం మాకు దొరికింది. చూడండి, చాలా చక్కగా ఉంది నందీశ్వరుడి యొక్క విగ్రహము. అట్లానే పక్కన ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి విగ్రహము, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. చుట్టూ ఉన్న ఉపాలయాలు, ఈ ఆలయానికి తాపడం చేయబడినటువంటి వెండి తొడుగు, ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఆలయం లోపలికి వచ్చాము. లోపల మనకు కనబడుతున్నారు కదా, ఇదే మురుడేశ్వరు యొక్క గర్భాలయంలో ఉన్నటువంటి ఆ దేవతామూర్తి. చూడండి, పరమశివుడు ఎట్లా కనబడుతున్నాడో చాలా అద్భుతం అనిపించింది. అక్కడి నుంచి మరలా బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రాంగణం లోపల మనకు కనబడేటువంటిది మొదటగా ఆలయం నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో మనకు కనబడింది ఇప్పుడు మనం చూసినటువంటి విఘ్నేశ్వరుడి యొక్క ఆలయం. ఈ విఘ్నేశ్వరుడి ఆలయాన్ని చూసుకుంటూ మనం మరలా ముందుకు పోతూ ఉన్నాము. ఇది గర్భాలయం పైన ఉన్నటువంటి ఆలయ శిఖరం. ఇక్కడ ఒక్కొక్క ఆలయాన్ని చూసుకుంటూ వెళ్తున్నాము. ఇది ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం.
మనం వెళ్ళేసరికి లేట్ అయింది. ఇప్పుడిప్పుడే అన్ని ఆలయాలను క్లోజ్ చేసేస్తున్నారు. ఒక్కొక్కదాన్ని చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి ఆలయం చూసాము. ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయంకి అట్లానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి మధ్య లోపల కొన్ని నాగపడగలు ఏవైతే ఉన్నాయో నాగపడగలు కనబడుతున్నాయి. అట్లానే దేవసేన వల్లి సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇదే ప్రాంగణం లోపల ఇంకా చూసుకుంటూ వెళ్తున్నాం మనం ముందుకి. ఉత్సవాల లోపల ఊరేగించేటువంటి బంగారు రథం ఏదైతే ఉందో బంగారు రథాన్ని ప్రత్యేకంగా ఒక గదిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నీ చూసుకుంటూ వచ్చి ఇక్కడ మరలా అమ్మవారి ఆలయం ఒకటి కనబడొచ్చింది మనకు. ఇక్కడ జగన్మాత యొక్క ఆలయాన్ని కూడా మనం చూడడం జరిగింది. అక్కడి నుంచి మరలా మనం కొంచెం ముందుకు వస్తే అక్కడ మహావిష్ణువు, అట్లానే పరమశివుడు, అట్లానే జగన్మాత, అట్లానే విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఇవన్నీ కూడా చక్కగా ఇక్కడ అలంకరించబడ్డాయి. ఇక్కడ నుంచి ఒక్కసారి ఆలయం యొక్క శిఖరాన్ని చూసినట్లయితే కనుక చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూడండి ఆలయ శిఖరం ఎట్లా ఉందో, చాలా చక్కగా ఉంది. అక్కడి నుంచి మరలా మనకు పెద్దనైనటువంటి పరమశివుని యొక్క విగ్రహం కనబడుతుంది. ఇక ఆ పరమశివుని యొక్క విగ్రహాన్ని చూడడం కోసం అటువైపుగా మనం వెళుతున్నాము. వెళ్ళే క్రమం లోపల ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలు, ఈ ఆలయ శిఖరం మొత్తాన్ని ఒకసారి చూసి మనం బయటికి వెళదాం. కనబడుతుంది కదా, ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం. వీటన్నిటిని మనం చూస్తున్నాము. ఇది గర్భాలయం పైన ఉన్నటువంటి ఆలయ శిఖరం. వెనక వైపున మనకు కనబడుతుంది కదా పెద్దనైనటువంటి శివుని విగ్రహం, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఆ పరమశివుని యొక్క విగ్రహం దగ్గరికి ఒకసారి దగ్గరగా వెళ్ళి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నుంచి ఆలయంలోంచి బయటకు వచ్చాం. కనబడుతుందిగా పెద్దనైనటువంటి విగ్రహము, ఎదురుగా పెద్దనైన అఖండంగా కనబడేటువంటి అరేబియా సముద్రము. అక్కడ పరమశివుడు అట్లా చూస్తుంటే నిజంగా సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి అక్కడ కూర్చున్నాడా అనేటువంటి భావన మనకు కలుగుతుంది. అట్లా కొద్దిగా ముందుకు వెళితే గంగావతరణకు సంబంధించినటువంటి విగ్రహాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడండి, గంగను భూమి మీదకి తెచ్చే సమయం లోపల భగీరథుడి కోరిక మేరకు తన యొక్క జటాజుటాన్ని విరబోసుకుని నిల్చున్నటువంటి ఆ పరమశివుని యొక్క విగ్రహం ఏదైతే ఉందో ఇది అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చాలా చక్కగా అనిపిస్తుంది. నిజంగా ఆ గంగ భూమి మీదకి వచ్చేటువంటి సన్నివేశం ఇక్కడ మన కళ్ళ ముందు కదలాడుతుందా అన్నంత అద్భుతంగా అనిపించింది. ఇది చాలా చక్కగా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. గంగను భూమి మీదకి తీసుకువచ్చేటువంటి దృశ్యం చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడి నుంచి మరలా మనం వెనక్కి ఒకసారి చూసినట్లయితే కనుక ఆలయ శిఖరము, అట్లానే ఎదురుగా ఉన్నటువంటి ఇరవై అంతస్తుల ఈ రాజగోపురం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా చాలా చక్కగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఆలయానికి వెనక వైపు ఉన్నటువంటి పెద్దనైనటువంటి ఆ మహాశివుని యొక్క విగ్రహం వద్దకి వెళుతూ ఉన్నాం. ఇది వచ్చేసరికి రావణ బ్రహ్మ ఆత్మలింగాన్ని తీసుకుని వచ్చే సమయం లోపల ఆత్మలింగాన్ని లంకకు తీసుకువెళ్తే సమస్య ఎదురవుతుందని చెప్పి బాలకుడి వేషం లోపల విఘ్నేశ్వరుడు వచ్చి ఆ యొక్క శివలింగాన్ని తీసుకొని కింద పెట్టేసినటువంటి సమయంతో అది మరలా లేపడానికి వీలు లేకపోవడంతో అక్కడే వదిలేయాల్సి వస్తుంది. కోపంతో ఆ శివలింగాన్ని ఈ రావణ బ్రహ్మ ఛిద్రం చేశాడు అని చెప్పి చెప్తాడు. అంటే పరమశివుడి నుంచి ఆత్మలింగాన్ని తీసుకునేటప్పుడే చెప్తాడు, నువ్వు లంకకు వెళ్ళేంత వరకు కూడా ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టవద్దు అని. కాకపోతే మధ్యలో మాయా బాలకుడి కింద వచ్చినటువంటి విఘ్నేశ్వరుడి వల్ల ఆ యొక్క శివలింగాన్ని కింద పెట్టాల్సి వస్తుంది. ఈ కోపంతో ఈ యొక్క రావణాసురుడు ఆ విగ్రహాన్ని మొత్తం చిందర చేశాడు అని చెప్పి మనకు తెలుస్తున్నది. మొత్తం మీద పైకి వెళ్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తున్నాడు. చూడండి, పెద్దనైనటువంటి నంది విగ్రహం ఇది కూడా. అంత పెద్ద శివుని విగ్రహం ముందు అంతే స్థాయిలో ఉన్నటువంటి నంది విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం గొప్పనైన విషయం. అటువైపు నుంచి చూసాము, ఇటువైపు నుంచి కూడా ఒకసారి నంది విగ్రహాన్ని చూడడం కోసం ఇటువైపు వచ్చాము. చూడండి, చాలా చక్కగా అనిపిస్తున్నది. ఇది చీకటైపోవడం వల్ల దూరంగా మనకు గీతాబోధన చేస్తున్నటువంటి కృష్ణుడు, ఆ యొక్క అర్జునుడి యొక్క విగ్రహము, అట్లానే పక్కనే అది సూర్యుడి ఆలయము లేక శనీశ్వరాలయమో తెలియలేదు కానీ ఓ పెద్దనైనటువంటి ఆలయం కూడా మనకు కనబడింది. మొత్తం మీద ఈ ఆలయం ఏదైతే ఉందో ఈ ఆలయం అట్లానే అన్నిటికీ మించి ఎంతో ప్రధాన ఆకర్షణగా ఉన్నటువంటి ఈ యొక్క పెద్దనైనటువంటి ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఎత్తైనటువంటి శివుని విగ్రహంగా పేరొందినటువంటి ఈ శివుడి విగ్రహం, పక్కనే ఉన్నటువంటి ఆలయం, ఎదురుగా కనిపించేటువంటి రాజగోపురం, ఇవన్నీ కూడా చాలా అత్యద్భుతంగా అనిపించాయి. ఈ సముద్ర తీరాన అతి పెద్దనైనటువంటి ఈ శివుని విగ్రహాన్ని చూస్తూ ఉంటే అనేక శివాలయాలకు, అనేక పుణ్యక్షేత్రాలకి వెళ్ళాం. కానీ ఇక్కడ అది రాత్రి సమయం లోపల మేము వెళ్ళింది పౌర్ణమి కావడంతో ఆ యొక్క సముద్రపు అలలు కూడా చాలా ఉధృతంగా వస్తున్నాయి. ఈ ఉధృతంగా వస్తున్నటువంటి ఈ సముద్రపు అలలను కళ్ళకు తాకుతూ ఉంటే, అట్లా పరమశివుణ్ణి చూస్తూ ఉంటే ఒక దివ్యమైనటువంటి అనుభూతి కలిగింది అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది వచ్చేసరికి బీచ్ రెస్టారెంటు. ఇప్పుడు మనం సముద్రం దగ్గర ఉన్నాము. ఇవాళ పౌర్ణమి. ఈ పౌర్ణమి కావడంతో, మేము వెళ్ళిన రోజున పౌర్ణమి కావడంతో ఈ యొక్క సముద్రపు అలలు కూడా చాలా ఉధృతంగా వస్తున్నాయి. ఆ ఉధృతంగా వస్తున్నటువంటి సముద్రపు అలలు కళ్ళను తాకుతూ ఉండగా ఎదురుగా కనబడేటువంటి అద్భుతమైనటువంటి ఆ ఇరవై అంతస్తుల్లో ఉన్నటువంటి ఆ రాజగోపురము, పరమశివుని యొక్క విగ్రహము, వీటన్నిటిని చూస్తూ అట్లానే దగ్గర దగ్గర ఒక అరగంట సేపు పాటు అట్లానే ఉండిపో ఉండిపోయాము. చాలా నిజంగా ఈ యొక్క మురుడేశ్వర్ ఆలయాన్ని చూడడము అనేటువంటిది ఒక దివ్యమైనటువంటి అనుభూతిని మిగిల్చింది అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం కూడా సందేహం లేదు. నిజంగా ఈ అరేబియా సముద్ర తీర ప్రాంతం లోపల ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి రాజగోపురము, అంతకన్నా అద్భుతంగా ఉన్నటువంటి ఈ పరమశివుని యొక్క విగ్రహము, చుట్టూ ఉన్నటువంటి అనేక ఉపాలయాలు, వీటన్నిటిని చూస్తూ ఆ గర్భాలయంలో ఉన్నటువంటి ఆ మురుడేశ్వర ఆ యొక్క పరమశివుని యొక్క విగ్రహం కూడా చాలా ప్రత్యేకంగా అనిపించింది. వీటన్నిటిని చూస్తూ నిజంగా ఒక అద్భుతమైనటువంటి భావనకు లోనయ్యామని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. హైదరాబాద్ నుండి ఏడు వందల పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ దివ్యమైన పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా ఒక్కసారైనా కూడా దర్శించవలసిందే. చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక మొదటిసారిగా మా KASYAPA CHANNEL చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మరలా మీ ముందు ఉంటాం. Thank you.